పిల్లలు లాస్ట్ ఐదు మంది, last five members come fast.
అలాగే అడిషనల్ డిఎంహెచ్ఓ గారు ఉమామహేశ్వర్ గారు. Sir, please sir. అలాగే డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ శ్రీ రాజగోపాల్ గారు, ప్లీజ్ సార్. అలాగే మా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుని శ్రీ రాకేష్ గారిని వేదిక మీద, సార్, ప్లీజ్ సార్, ప్లీజ్. మా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుని ముందుకు తీసుకెళ్లవలసిందిగా, సభ అధ్యక్షత వహించవలసిందిగా డిఎంహెచ్ఓ గారు, ప్లీజ్ సార్.
టూ టైమ్స్ చేయడం జరుగుతుంది, జనవరి ఫిబ్రవరిలోనే, అలానే ఆగస్ట్ సెప్టెంబర్లో. దీంట్లో మనకి 400 మిల్లీగ్రామ్స్ టాబ్లెట్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది. దీంట్లో ఏంటంటే ఇది ప్రతి ఒక్కరికి, అంటే మీ చిల్డ్రన్స్ కావచ్చు, మీ రోజు ఈ టాబ్లెట్ ఆఫ్టర్ లంచ్ వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది ఎందుకు ఇంత పర్టికులర్ గా చెప్తున్నాము? దీంట్లో ఏంటంటే ఇన్ఫెక్షన్ వల్ల అనీమియా వస్తారు. ఈ టాబ్లెట్స్, ఈ పారాసైట్స్ వల్ల అనీమియా వచ్చినప్పుడు దానివల్ల మనము ఫుడ్ తీసుకోవడానికే ఇబ్బంది పడతాం. అంటే లాస్ ఆఫ్ ఎపటైట్ ఉంటుంది, ఆహారం తినబుద్ధి కాదు. ఆహారం తినబుద్ధి కానందువల్ల ఏం చేస్తాం మనము? కంపల్సరీ మనము వీక్నెస్ రావడము, అలానే చదువులో వెనకబడిపోవడము, నెక్స్ట్ వచ్చి స్పోర్ట్స్లో మనము యాక్టివ్గా పార్టిసిపేట్ చేయకపోవడము, ఇవన్నీ జరుగుతాయి. కాబట్టి మనము దీనికి మనం ఏం ప్రివెంటివ్గా మనం ఏం చేసుకోవాలి? ఎవ్రీ ఇయర్ మనము టూ టైమ్స్ ఈ టాబ్లెట్స్ కంపల్సరీ మనం అందరము ప్రతి ఒక్కరూ కానీ 1 ఇయర్ నుంచి 19 ఇయర్స్ వరకు కానీ తీసుకుంటే, ఇంతవరకు మనము పల్స్ పోలియో చూసాం. పల్స్ పోలియో అంటే ఏమవుతుంది? ఒకేసారి అందరికీ మనము ఇమ్యునైజ్ చేస్తాం కాబట్టి ఈ సైకిల్ని మనం బ్రేక్ చేయడానికి వీలవుతారు. కాబట్టి ఒకరికి కూడా రాకుండా దీన్ని అందరూ మాస్గా ప్రతి ఒక్కరూ వేసుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే లెట్రిన్కి వెళ్ళినప్పుడు హ్యాండ్స్ ప్రాపర్గా వాష్ చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలానే మనము ఫీల్డ్లో తిరిగేట కంపల్సరీ ఇట్లా చేసుకోవాలి. అది షూస్ కావచ్చు, లేకపోతే చెప్పల్స్ కావచ్చు, కంపల్సరీ మనము వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలానే లేడీస్ పళ్ళు కట్ చేసుకోవడం అలవాటు చేసుకోవాలి.
అలానే మన పర్సనల్ హైజీన్, ఎన్విరాన్మెంటల్ హైజీన్ కూడా చాలా ఇంపార్టెంట్. అలానే కూరగాయలు మనం ఇంట్లో చేసేటప్పుడు మన పేరెంట్స్కి చెప్పి, ఈ పెస్టిసైడ్స్ కూడా మనం ఎక్కువ ఇట్లా యూజ్ చేస్తుంటారు. కాబట్టి కంపల్సరీ మన పేరెంట్స్ కావచ్చు, అలానే మన చిన్న పిల్ల, మన చెల్లెళ్ళకు కానీ, అన్నగారికి కానీ, తమ్ముళ్ళకు కానీ దీన్ని బాగా అవగాహన కలిగించాలి. ఎందుకంటే కాబట్టి కంపల్సరీ దీని మీద మీరందరూ నెక్స్ట్ ఎప్పుడు కూడా దీంట్లో నేను టీచర్స్కి
అభ్యర్థిస్తున్నాను. మరి కార్యక్రమాన్ని మన అతిథులు
బిర్యానీ బాగా పనిచేస్తుంది.
నొక్కి వక్కాణిస్తున్నారు. మరి ఈ కార్యక్రమంలో
Okay madam.
Albendazole 400 mg tablets మనకు ప్రారంభోపన్యాసంలో డిఎంహెచ్ఓ గారు తెలియపరిచి ఉన్నారు, ఎలా వాడాలి, ఎందుకు వాడాలి అనే. తదనంతరం హ్యాండ్ వాష్ ప్రాధాన్యతను తెలియజేస్తూ విద్యార్థినులు
అలాంటి క్లాసెస్ తీసుకున్నామో మళ్ళీ మీరు అలాంటి క్లాసెసే తీసుకుంటున్నారు. నేను స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా అప్పుడు అధికారులు వచ్చేసి డీవార్మింగ్ టాబ్లెట్స్ వేసుకోవాలా, వేసుకుంటే ఉపయోగాలేంటి, వేసుకోకపోతే జరిగే అనర్థాలేంటి అని చెప్పేసి చెప్పడం జరిగింది. మీకు ఇక్కడ చెప్తున్నదంతా అర్థమవుతోందా? అర్థమవుతోందా?
ఈ నులి పురుగులు అంటే మనం ఆడే ఆటలలో మనం ఏదైనా సామాన్ పట్టుకున్నప్పుడు ఏదన్నా ఈ గోళ్ళలోకి వచ్చి గోళ్ళ ద్వారా మన నోట్లోకి వెళ్తుంది. వెళ్ళిపోయేసి మన కడుపులో పురుగులు తయారవుతాయి. ఆ పురుగులు ఏం చేస్తాయి? వాటికి ఫుడ్ ఎక్కడి నుంచి వస్తుంది? మన బ్లడ్, మనం తినే తిండి. అర్థమైందా? మనం తినే తిండి ద్వారా మనకు రక్తం తయారవుతుంది. ఆ రక్తము ఆ తిండితో ఆ పురుగులు బతుకుతాయి. అట్లా మనం తినాల్సిన తిండి మన కాళ్లకు, మన చేతులకు, మన కళ్ళకు, మనకు రావాల్సినవి మొత్తం పురుగులు తింటా ఉంటాయి. ఆ పురుగులు మళ్ళీ వాటి పిల్లల్ని కూడా మన పొట్టలోనే పెట్టేస్తాయి. అట్లా ఒక పురుగు 1000 పురుగులు, 10,000 పురుగులు, 1,00,000 పురుగులు అయిపోతాయి పొట్టలో. మనం తినే ప్రతి ఒక్కటి, నా ఐస్ క్రీమ్ తింటే ఐస్ క్రీమ్ మొత్తం అది తినేస్తుంది కడుపులో. నువ్వు చికెన్ తింటే చికెన్ తినేస్తుంది కడుపులో. అది నీకు ఉపయోగపడదు. ఆ పురుగులు తినేస్తా వాటి పిల్లల్ని పెట్టుకుంటా నీ న్యూట్రియంట్స్ నీకు అందాల్సినటువంటి పురుగులు తినేస్తా పోతాయి. అప్పుడు ఏమైతాయి? మీకు అనీమియా వస్తుంది, అంతే కదా? మీ ఇద్దరు కలిసి ఒకటే తిండి తింటే ఏమైతుంది? మీ ఇద్దరిలో ఇద్దరు వీక్ అయిపోతారు, అంతే కదా? సో ఆ నులి పురుగులు మీరు తినాల్సిన తిండి తినుకుంటూ వెళ్ళిపోయేసేసి మిమ్మల్ని వీక్ చేసి దానివల్ల మీరు వీక్ అయిపోతే ఏకాగ్రత ఉండదు, స్టడీస్ మీద కాన్సన్ట్రేషన్ ఉండదు, మీరు డల్గా ఉంటారు ఎప్పుడు కానీ. ఎప్పుడు పండుకోబుద్ధి అవుతుంది, ఎప్పుడు జ్వరాలు వస్తూ ఉంటాయి, ఆరోగ్యం బాగుండదు, ఆడుకోవడానికి ఓపిక ఉండదు, మీకు శక్తి లేదు కదా. మీరు తిన్న తిన్నంత పురుగులు తినేస్తా ఉన్నాయి.
సో ఈరోజు మనం నేషనల్ డీవార్మింగ్ డే జరుపుకుంటున్నాము. మీ అందరికీ తెలుసు, ఇందాక అందరూ చెప్పారు, డిఎంహెచ్ఓ గారు కూడా చాలా వివరంగా చెప్పడం జరిగింది. ప్రతి సంవత్సరం రెండుసారి, 6 నెలలకి ఒకసారి మనం నేషనల్ డీవార్మింగ్ డే జరుపుకుంటాము. మీరు అనుకోవచ్చు, ఇంత జస్ట్ ఒక చిన్న టాబ్లెట్ వేసుకోవడానికి మనం ఇంత పెద్ద కార్యక్రమం ఎందుకు చేయాలి, జస్ట్ 1 అవర్ నుంచి ఇక్కడ కూర్చుంటున్నాము, ఎందుకు ఇంత పెద్ద ఎక్సర్సైజ్ చేయాలి? కానీ ఇది టాబ్లెట్ చిన్నది, కానీ దీని వెనక ఉన్న ఉద్దేశం చాలా పెద్దది. సో మనకి వామ్స్ ఒకటి సాయిల్ ట్రాన్స్మిటెడ్ హెల్మింత్ అంటాం. సాయిల్ ట్రాన్స్మిటెడ్ హెల్మింథియాసిస్ ఒక వామ్ స్ప్రెడ్ ఇన్ఫెక్షన్ అన్నమాట. సో ఆ ఇన్ఫెక్షన్ వల్ల మనకి ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు, డిఎంహెచ్ గారు చెప్పినట్టు మనకి వేరే వేరే ఇది ఇష్యూస్ వస్తాయి మన బాడీలో. ఫస్ట్ ఏంటంటే మీకు ఎనీమియా వస్తుంది, మీకు ఇది బ్లడ్ క్వాంటిటీ, హిమోగ్లోబిన్ అన్నీ తగ్గుతుంది. తర్వాత మీకు అన్ని మొత్తం వీక్నెస్ వచ్చేస్తుంది బాడీలో. మీకు మీ ఇంట్రెస్ట్ ఉన్న యాక్టివిటీస్ కూడా మీరు చేయలేకపోతారు.
అదేవిధంగా మీకు హెడేక్, డైరియా ఇది అన్నీ కూడా రావచ్చు. ఇది చాలా కామన్ దీనికి సిమ్టమ్స్ ఫర్ STH. So దీంతో మనం ఎస్కేప్ చేయాలి అంటే ఒక చిన్న టాబ్లెట్ ప్రతి 6 మంత్స్ మనం వేసుకుంటే ఇది మనం ప్రతి ఒక్కరు కూడా మన ఆరోగ్యం బాగుంటుంది. So this albendazole 400 mg tablet every 6 మంత్స్కి అందరూ 1 to 19 years age పిల్లలకి మనం ఇక్కడ స్కూల్ లెవెల్లో, కాలేజ్ లెవెల్లో ఇచ్చేస్తాము. కానీ ప్రతిసారి కొంతమంది అబ్సెంటీస్ ఉండడం వల్ల కొంతమంది మిగిలిపోతారు.
ఇది విధిగా మనం అందరం అడిగి తీసుకొని జాగ్రత్తగా వేసుకోవాల్సిన పని. మనం వేసుకుంటూ ఇతరులను కూడా వేసుకోమని ప్రోత్సహిస్తూ ఆరోగ్యంగా ఉండేటువంటి వాతావరణం అందరిది కూడా మరి ఆ బాధ్యతను మనం అందరం కూడా తీసుకోవాలి, నెరవేర్చాలి. అప్పుడే ఈ కార్యక్రమానికి పూర్తి ధనం చేకూరుతుంది. అమ్మాయిలు
జాతీయ నులి పురుగుల దినోత్సవం సందర్భంగా, డీవార్మింగ్ సందర్భంగా ఈరోజు మెయిన్ స్కూల్లో ఒక పెద్ద ప్రోగ్రాం ద్వారా జిల్లాకు సంబంధించిన అధికారులు, జాయింట్ కలెక్టర్ కానీ, కమిషనర్ గారు కానీ, అలాగే DO గారు కానీ, డిఎంహెచ్ఓ గారు కానీ అందరూ కలిసి ఈరోజు ఈ స్కూల్లో పిల్లలకి డీవార్మింగ్ టాబ్లెట్స్ ఇవ్వడం జరిగింది. ఇది ప్రభుత్వము ఒక పెద్ద ప్రోగ్రాము. ఈ పిల్లల ఈ నులి పురుగుల నిర్మూలన దిశగా ప్రభుత్వం ఒక పెద్ద ప్రోగ్రాం ద్వారా సంవత్సరానికి 2 సార్లు ఈ యొక్క ట్యాబ్లెట్ డిస్ట్రిబ్యూషన్ చేసి, అది కూడా టీచర్లు, అధికారులు అందరి ముందు ఒక ప్రత్యక్ష పర్యవేక్షణలో ఈ యొక్క పిల్లలకి డీవార్మింగ్ చేసి వీళ్ళ యొక్క ఆరోగ్యాలు కాపాడే విధంగా ఒక పెద్ద ప్రణాళికతో ముందుకు పోవడం జరుగుతుంది. ఇది చాలా పెద్ద విషయం, గొప్ప విషయము. ఇంతకుముందు మనము పోలియో డ్రాప్స్ చూసాము. ఈరోజు అంతకంటే ముందు ఒక అడుగు ముందు వేసి స్కూల్లో చదువుకుంటున్న పిల్లలకి, 19 సంవత్సరాల కింద ఉన్న పిల్లలకి డీవార్మింగ్ చేయడం ద్వారా వాళ్ళ ఆరోగ్యాలను కాపాడడం దిశగా ముందుకెళ్తుంది. ఈ విధంగానే ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్తో గవర్నమెంట్ ముందుకు వచ్చేసి ప్రజలకు అవసరమైనవి, ప్రజల ఆరోగ్యాలను కాపాడుకునే విధంగా, అలాగనే ప్రజల యొక్క ఈ యొక్క పొల్యూషన్ కంట్రోల్ దిశగా ముందుకెళ్తారని కోరుకుంటూ thank you very much.
లో భాగంగా మనకి KADAPA జిల్లాలో ఇక్కడ మున్సిపల్ స్కూల్లో కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. సో ఇక్కడ ఉన్న 1345 పిల్లల్లో కొంతమంది అబ్సెంటీస్ ఉన్నారు, కానీ మిగతా అందరికీ కూడా ఈరోజు tablets albendazole 400 mg tablets administer చేయడం జరుగుతుంది. సో ఇది ఒక పెద్ద కార్యక్రమం మనకి నేషనల్ స్థాయిలో జరుగుతుంది. ప్రతి సంవత్సరం రెండుసారి జనవరి, ఫిబ్రవరి ఫస్ట్, తర్వాత ఆగస్ట్, సెప్టెంబర్లో కూడా మనం ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తాము. మన దీని వెనుక ఉద్దేశం ఏంటంటే మనకి ఒక పిల్లలు కూడా ఇది వామ్స్ వల్ల ఉన్న ఇన్ఫెక్షన్ ఎస్టీహెచ్తో this affect అవ్వకూడదు. ఆ లూప్ క్లోజ్ అయితేనే మనకి అందరూ పిల్లలు బాగుంటారు. సో అందరికీ ఆరోగ్యం బాగుంటుంది. సో ఆ ఉద్దేశం మనం ఈరోజు అందరూ పిల్లల ముందు కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ మన శాసనసభ్యులు KADAPA శాసనసభ్యులు మాధవిరెడ్డి గారు కూడా ఈరోజు మంచి మెసేజ్ పిల్లలకి ఇచ్చారు. తర్వాత మనకి డిఎంహెచ్ఓ, డిఈఓ, మున్సిపల్ కమిషనర్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మళ్ళీ 25 తారీఖు కూడా మాపప్ డే సెలబ్రేషన్ ఉంది. ఈరోజు ఎవరైతే వేరే వేరే కారణాల వల్ల తీసుకోలేకపోయారో వాళ్ళు 25 తారీఖు ఖచ్చితంగా టాబ్లెట్స్ వేసుకోవాలి. ఈ మెసేజ్ అందరికీ చెప్పడం జరిగింది. Thank you.